ఓం శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి వారు పొరపాటును కూడా ఈ స్త్రీతో స్నేహం చెయ్యవద్దు, నష్టం చూస్తారు. ఇప్పుడు చెప్పింది చెప్పినట్టు చెయ్యండి. వృశ్చిక రాశి వారు ఏ స్త్రీతో స్నేహం చెయ్యకూడదు అనే వివరాలు ఈరోజు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ 4వ పాదంలో జన్మించిన వారు, అనురాధ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారు చాలా మొండిదల్ని కలిగి ఉంటారు. ఏదైనా పని చెయ్యాలి అనుకున్నప్పుడు దాన్ని పూర్తి చేసేంత వరకు కూడా ఈ రాశి వారు నిద్రపోరని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. వృశ్చిక రాశి వారితో మాట్లాడే ముందు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. కొత్త పరిచయాలు జరిగినప్పుడు వారు ఎలాంటి వారు, అసలు వారు ఎలాంటి విషయాల్లో ఎలా బిహేవ్ చేస్తారు అనేది తెలుసుకోనిందే వారితో అసలు స్నేహం కూడా చెయ్యరు. అయితే పైకి ఈ రాశి వారు ఎంత గంభీరంగా కనిపించినా వీరి మనస్సు చాలా సున్నితం అని చెప్పడంలో కూడా సందేహమే లేదు. ఈ రాశి వారు ప్రతి ఒక్కరిని ప్రేమగా చూసుకోవాలని, అందరితో కలిసిమెలిసి ఆనందంగా ఉండాలని, మంచి బంధాన్ని ఏర్పరచుకోవాలని, కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి ఉండాలని, ఎక్కువగా మనుషుల చుట్టూ ఉండాలని అనుకుంటూ ఉంటారు. అయితే ఇలాంటి స్వభావం కలిగి ఉన్న ఈ రాశి వారికి కొంతమంది అస్సలు సూట్ కారు. స్నేహితులు కానివ్వండి, లేదా వీరి జీవితంలోకి భార్యగా కానీ లేదా భర్తగా కానీ ఇలాంటి లక్షణాలు ఉన్నవారు అసలు వీరి జీవితంలోకి రావడమే మంచిది కాదు. నిజానికి ఈ స్త్రీ కనుక, అంటే ముఖ్యంగా ఈ లక్షణం ఉన్న స్త్రీ కనుక మీకు ముఖ్యంగా స్నేహితులుగా ఉన్నా లేదా మీ భార్యగా ఉన్నా లేదా మీకు మంచి కోరుకుంటున్నాము అని చెప్పి ఇన్ని రోజులు మీతో ఉన్నా కూడా వారి విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఆ లక్షణాలు ఏంటి అనేది కనుక ఇప్పుడు చూసినట్టయితే, చెడు మాటలు, చెడు అలవాట్లు ఉన్నవారు కనుక మీ జీవితంలో ఉన్నట్టయితే వెంటనే వారిని దూరం చేసుకోండి. వారు మీతో మంచిగా ఉన్నట్టుగానే ఉంటారు, కానీ వారి యొక్క అలవాట్లు లేదా వారి యొక్క మాటలు మీకు కూడా అలవాటయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా చెడు సహవాసాలు చాలా మంది చేస్తుంటారు. అలాంటి వారి విషయాల్లో కూడా వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా ఉండకపోతే తర్వాత చాలా బాధపడాల్సి వస్తుంది. నిజానికి ముందు చెప్పుకున్నట్టు వృశ్చిక రాశి వారు చాలా సున్నిత స్వభావం కలిగి ఉంటారు. పైకి వీరు చాలా గంభీరంగా కనిపించినా కూడా కొన్ని కొన్ని విషయాల్లో భయస్థులుగా కూడా ఉంటారు. చాలా విషయాల్లో మనం తప్పుదోవలో వెళ్ళకూడదు, మంచి రీతిలోనే మనం ముందుకు వెళ్ళాలి అని కాన్సన్ట్రేషన్ కలిగి ఉంటారు. ఇలా కాన్సన్ట్రేటెడ్గా ఉన్న వాళ్ళని చాలా మంది డిస్టర్బ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. అయితే అలాంటి వారు ముఖ్యంగా మీ జీవితంలో ఉంటే వెంటనే వారిని దూరం చేసేసుకోండి. నిజానికి మీరు ఏదైనా ఒక పని మీద కాన్సన్ట్రేషన్తో ఉంటూ ఆ పనిని పూర్తి చేయాలి అనుకున్నప్పుడు మిమ్మల్ని ఆ పని గురించి కాకుండా ఇతర విషయాల గురించి అధికంగా ఆలోచన చేసే విధంగా మీ మైండ్ని మార్చేయడం కానీ, లేకపోతే మీరు ఏదైనా పనిలో ఉన్నప్పుడు ఆ పని నుంచి మిమ్మల్ని డిస్ట్రాక్ట్ చేయడం వంటి ప్రయత్నాలు ఎవరైనా చేశారు అంటే వారి విషయంలో జాగ్రత్తగా ఉండండి. వారు మీ నాశనాన్ని కోరుకుంటున్నారు అని అర్థం. మీరు మంచి పని చేయడానికి వెళ్తున్నా కూడా అడ్డుపడి అది చెడు పనిగా మార్చేసి ఇలా చేయడం వల్ల మీకు మంచి జరగదు, చెడు జరుగుతుంది అని మిమ్మల్ని ఎవరైతే మ్యానిపులేట్ చేస్తారో, అంటే ముఖ్యంగా చెడు దారిలో ఎవరైతే మంచి అని చెప్తూ మిమ్మల్ని నడిపిస్తూ ఉంటారో వారి విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఏ పని చేసినా కూడా మాకు నచ్చలేదు, నువ్వు ఇలా చేయకూడదు, మా స్నేహితుడిగా ఉంటూ లేదా మా స్నేహితురాలుగా ఉంటూ నువ్వు ఈ పనులు చేయడం మంచిది కాదు, ఇలా చేయడం వల్ల నీకే నష్టం జరుగుతుందని మంచి పనుల్లో కూడా చెడును దూర్చేసి మిమ్మల్ని కనుక వెనక్కి లాగుతూ ఉంటే అలాంటి వారి విషయంలో తస్మత్ జాగ్రత్త తీసుకోండి. గతంలో ఎవరితోనైనా మీకు వివాదాలు ఉన్నట్టయితే, అంటే ఏదైనా విషయంపై ఒక వ్యక్తితో మీ గొడవ జరిగితే వారు మళ్ళీ మారిపోయినట్టుగా మీ దగ్గరికి వచ్చి గతం గత అనుకుని ముందుకు వెళదాము అని అడిగితే పర్వాలేదు, వారితో స్నేహం చేయడంలో తప్పే లేదు. కానీ వారు ఏ ఉద్దేశంతో మళ్ళీ తిరిగి వచ్చారు అనేది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వారు కనుక వెళ్ళిపోయి మళ్ళీ మీ జీవితంలోకి తిరిగి వచ్చారు అంటే మీ జీవితంలో మిమ్మల్ని బాధ పెట్టడానికైనా వారు తిరిగి వచ్చుండాలి, కొంతమంది నిజాయితీగా అన్నా వచ్చుండాలి. అయితే ఇది మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. వారు ఎందుకు మళ్ళీ తిరిగి మీ జీవితంలోకి రావాల్సి వచ్చింది, గొడవ జరిగిన తర్వాత ఎందుకు వచ్చారు, అసలు మాకు ఇది మంచిదా కాదా అనేది మీకు మీరుగానే అర్థం చేసుకోవాలి. ఎలా అర్థమవుతుంది అంటే వారు మాట్లాడే మాటలో కానీ లేదా వారి యొక్క తీరులో కానీ ఇలా ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఉంటే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. మీరు చెప్పిన మాటలు పట్టుకెళ్ళి వేరే వాళ్ళకి చెప్పేటటువంటి వారు మీ జీవితంలో ఉన్నా కూడా వెంటనే వారిని దూరం చేసేసుకోండి. నిజానికి వృశ్చిక రాశి వారు చాలా నిజాయితీని కలిగి ఉంటారు. వీరు ఎవరికైనా సరే ఏదైనా మాట చెప్పారు అంటే వారు ఎవరికీ చెప్పకూడదని ఈ రాశి వారు అనుకుంటారు. ఈ రాశి వారి దగ్గరికి వచ్చి ఎవరైనా వేరే వారి సీక్రెట్స్ అనేవి పంచుకున్నారు అంటే ఎవరికీ చెప్పకూడదని వీరి యొక్క మనసులోనే దాచుకుంటూ ఉంటారు. అలాంటి స్వభావాన్ని కలిగి ఉన్న వృశ్చిక రాశి వారికి అన్ని విషయాలు చెప్పేసేటటువంటి స్వభావం కలిగి ఉన్న వ్యక్తి వీరి జీవితంలోకి రావడం అనేది అంతగా మంచిది కాదు. ఇప్పటిది బాగానే ఉన్నా, ఇప్పుడు ఈ బంధం మంచిగా ముందుకు వెళ్ళినప్పటికీ కూడా రాబోయేటటువంటి భవిష్యత్తులో చాలా వరకు కూడా మిశ్రమ ఫలితాలు అనేవి రాశి వారైతే చూడాల్సి వస్తుంది. డబ్బు కోసం మీతో స్నేహం చేసేవారు ఈ కాలంలో ఇలాంటి వారు చాలా మంది పెరిగిపోయారు. డబ్బు కోసం, అవసరాల కోసం, ఆస్తుల కోసం వివాహాలు చేసుకోవడం లేదా స్నేహాలు చేయడం వంటి వారు ఎవరైనా సరే మీ జీవితంలో ఉంటే వారిని ఖచ్చితంగా దూరం చేసుకోండి. ముందు చెప్పినటువంటి లక్షణాలు ఏమున్నా కూడా వాటి నుండి మనం ఈజీగా బయటపడగలుగుతాం. కానీ ఇలా స్వార్థపరులు వారి యొక్క ఆస్తి కోసమో లేదా డబ్బు కోసమో వివాహం చేసుకున్నా లేకుంటే స్నేహం చేస్తున్నా కూడా అలాంటి వారు చాలా డేంజరస్. మీకే అర్థమైపోతుంది ప్రస్తుతం ఉన్న ఈ కాలంలో చూసినట్టయితే ఇలాంటి వారు చాలా డేంజరస్. కాబట్టి వారి విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోండి. ఇప్పుడు మీకు అన్ని బాగానే అనిపించవచ్చు, ఏ మిస్టేక్ అయినా కూడా మీరు దాని స్నేహంతో చూసో లేదా అదర్ రిలేషన్తో చూసో మీరు దాన్ని సర్దుకుపోతూ ఉండవచ్చు. కానీ భవిష్యత్తు చాలా ఉంది. ఒక మనిషి మనకి పరిచయం అయ్యారు అంటే వారితో జీవితాంతం మనం ట్రావెల్ చేయాలి. మైనస్ పాయింట్స్, ప్లస్ పాయింట్స్ అన్నీ కూడా చూసుకుంటూ మనం ముందుకు వెళ్ళడం అనేది చాలా మంచిది. కొన్ని సందర్భాల్లో ఎదుటి వ్యక్తులు చేసినటువంటి తప్పుల్ని క్షమించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కానీ కొన్ని కొన్ని విషయాల్లో మనం ఎక్కువగా కాంప్రమైజ్ అవుతూ ఉంటే కనుక చాలా కష్టాలనేవి ఫేస్ చేయాల్సి ఉంటుంది. అలా వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో కనుక ఇప్పుడు చెప్పినటువంటి లక్షణాలు ఉన్నవారు ఎవరైనా కూడా ఉన్నట్టయితే వెంటనే వారిని దూరం చేసేసుకోండి. అదేవిధంగా గతం గురించి అధికంగా మాట్లాడడం, జరిగిపోయింది జరిగిపోయింది అన్నట్టుగా కాకుండా గతంలో మీరు మమ్మల్ని ఇలా అన్నారు, అలా చేశారు, ఇది చేశారు అని చాలా మంది దెప్పు పొడుస్తూ ఉంటారు. అలాంటి వారి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే కొంతమంది తమను తాము ఇష్టపడుతూ ఉంటారు, ఎదుటి వ్యక్తిని ఇష్టపడరు, వారిని వారే అధికంగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే వృశ్చిక రాశి వారు వారి యొక్క కుటుంబాన్ని కూడా బాగా ఇష్టపడాలి అనుకుంటారు, చుట్టూ ఉన్న వారిని కూడా మంచిగా చూసుకోవాలనుకుంటారు, వారిని కూడా మంచిగా ఇష్టపడాలి అనుకుంటారు. అయితే ఇలాంటి మంచి లక్షణం కలిగి ఉన్న వృశ్చిక రాశి వారికి ఎవరైతే సెల్ఫ్గా వారిని వారు ప్రేమించుకుంటారో అలాంటి వారు కనుక మీ జీవితంలో ఉంటే మీకు అస్సలు వర్కౌట్ అవ్వదు. కాబట్టి జాగ్రత్త తీసుకోండి. అప్పుడే మీరు సక్సెస్ వైపుకైతే అడుగులు వేయగలుగుతారు. లేకపోతే చాలా వరకు కూడా మిశ్రమ ఫలితాలు ఎదుర్కొంటారు. మీరు మంచి మార్గంలో వెళ్తున్నా కూడా వారు మిమ్మల్ని చెడు మార్గంలో పంపించేటటువంటి ప్రయత్నం అనేది చేస్తారు. కాబట్టి జాగ్రత్త తీసుకోండి. వేరే వాడితో కంపేర్ చేసే విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే ముఖ్యంగా మీ జీవితంలో ఎవరైనా వేరే వాళ్ళతో మిమ్మల్ని కంపేర్ చేస్తూ ఉన్నట్టయితే వారి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. స్నేహంలోనైనా ప్రేమలోనైనా ఎందులోనైనా సరే మన స్థాయి ఎక్కడి వరకు ఉంది అనేది మనది మనం చూసుకోవాలి. కానీ పక్క వాళ్ళని చూసి మన గురించి మనం అధికంగా ఆలోచించడం కానీ లేదా విమర్శించడం కానీ ఎవరినైనా మంచిది కాదు. కాబట్టి ఇలా కంపేర్ చేసేటటువంటి లక్షణం ఉన్న స్త్రీ మీ జీవితంలో ఉంటే వెంటనే దూరం చేసుకోండి. కేవలం వృశ్చిక రాశి వారు మాత్రమే కాదు, ఇలాంటి లక్షణాలు ఉన్న స్త్రీ ఏ రాశి వారి జీవితంలో ఉన్నా కూడా దయచేసి ఖచ్చితంగా అయితే మీరు జాగ్రత్త అనేది అయితే తీసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో ఏ స్త్రీ మూలంగా నష్టాలు చూడబోతున్నారు, ఏ లక్షణాలు ఉన్నటువంటి స్త్రీని మీరు దూరం చేసుకోవాలని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉన్నట్టయితే కనుక వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.